ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. అలాగే మరి కొంతమందికి వీళ్ళ ధనము అనేది బయట ఉండి ఉంటే అవి ఆ బాకీలు అనేవి కూడా వసూలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి రావాల్సినటువంటి బాకీలన్నీ కూడా తప్పనిసరిగా ఈ మాసాంతంలో తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. వీరు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి అభిషేకము అనేది చేయించడం చాలా చాలా మంచిది. వీలైనంత వరకు కూడా సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయటము చాలా మంచిది. అలాగే గోమాతకి బుధవారం రోజున గ్రాస్యము అనేటువంటిది తినిపించటము చాలా చాలా మంచిది. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా లలితా సహస్రనామావళిని చదవడము, అలాగే శుక్రవారం నాడు మరి కొంతమంది ముత్తైదువులకి పసుపు, కుంకుమ, అలాగే వస్త్రము అనంటే బ్లౌజ్ పీసు, పూలు, పండు ఇవంతా కూడా బొట్టు పెట్టి ముత్తైదువులకు ఇవ్వడము చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా లలితాపారాయణం చేయాలి. ప్రతిరోజు చదవటం అలా కుదరదు అనుకుంటే కనీసం శుక్రవారం రోజైనా సరే లలితా సహస్రనామావళిని చదవడము వీరికి చెప్పదగ్గ సూచన. ధనప్రాప్తి, ధన యోగము అనేది ఎక్కువగా ఉంటుంది. వివాహము అవ్వడం కొంతమందికి లేట్ అయి ఉంటే మరి ఈ మాసంలో కుదిరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసం అనే చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ మాసము చక్కగా కలిసి వస్తుంది, అనుకూలిస్తుంది. అలాగే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. మానసికంగా చాలా చాలా సంతోషంగా ఉండగలుగుతారు ఈ రాశివారు ఈ మాసం మొత్తం కూడా.